అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం జానకయ్యపేట గ్రామానికి చెందిన జన సైనికులు తమ ఔదార్యాన్ని చాటుకున్నారు. పేగు క్యాన్సర్తో బాధపడుతున్న తమ గ్రామానికి చెందిన జన సైనికుడు నానాజీని పరామర్శించి ఆయన కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. జనసేన పార్టీ అధి అనకాపల్లి జిల్లా సంయుక్త కార్యదర్శి కురందాసు అప్పలరాజు ఆధ్వర్యంలో జానకయ్యపేట జన సైనికులు అందరూ కలిసి ఇరవై ఐదు రూ ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా అప్పలరాజు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న సాటి జన సైనికుడిని ఆదుకోవడం తమ వంతు బాధ్యతగా పేర్కొన్నారు. జనసేన పార్టీ ఎప్పుడూ తన కార్యకర్తలకు అండగా ఉంటుందన్నారు. ఎటువంటి అవసరం వచ్చినా వెంటనే తెలియజేయండి అని బాధిత కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు జన సైనికులు పాల్గొన్నారు.
ఏదో ఒక క- కష్ట కష్టం
ఏదో సాయం చేస్తాం.
సాయం చేస్తున్నాం కదా.
వచ్చింది. ఆ
ఇక అది
ఆ,
కష్టం
చేసేది ఏముండదు, చాలా బాధలు పడిపోవాలి.
బాగా కష్టపడుతున్నావు నువ్వు, అన్నీ చూసుకుంటున్నావు నువ్వు.
వస్తుందని అనుకోం కదా మరి.
అది ఒక అది వచ్చిందంటే ఇక ఆ మహమ్మారి వచ్చిందంటే ఇక
అందులో ఏదో తోడుగా మేము ఉన్నాం. ఆ, ఏదన్నా ఉంటే చెప్పండి,
ఉమ్, చూస్తున్నాం కదా
ఎవరు తట్టుకోలేము. అది చాలా
వీలైనంత సాయం చేస్తాం.
ఆల్రెడీ.
అదే బాధ.
ఆ?
ఉమ్,
అది ఒక నయం అయ్యేది కాదు, ఇంకా అలాగ ఇబ్బంది జీవితం అంతా అది మనం చేయలేము.
చూస్తున్నాం కదా ఆల్రెడీ కొంచెం దూరంగా ఉన్నాను, చేయలేను కదా.
ఇంకంతే.
అది రాకపోవడం.
ట్రైన్కా ఇబ్బందిగా లేదా?
ఇలా రామ్మా నువ్వు.
మరి ఇబ్బందిగా ఉంటుంది, మరి ఏం చేస్తారు అలా.
ఉమ్.
అలా కూర్చో.
కూర్చొని ఎలా కూర్చో.
మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి? శుక్రవారం.
అక్కడ వచ్చాడా? సత్యమని వచ్చాడా? ఇలా వచ్చాను సత్యమని, కూర్చో కూర్చో.
శుక్రవారం వెళ్ళి చూపించుకొని వచ్చేయాలా? అక్కడ ఏ, జాయిన్ అయిపోవాలా?